భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు భూమన అభినయ్ రెడ్డి కొంతమంది వైసీపీ మహిళా కార్యకర్తల్ని వెంట తీసుకుని వెళ్ళి ఒక ఆర్టీసీ బస్సులోకి ఎక్కాడు. సాధారణంగా కండక్టర్ ఏం చేస్తాడు, ఎక్కిన ప్రతి వారికి సార్ ఏ ఊరు వెళ్ళాలి, టికెట్ తీసుకోండి, టికెట్ తీసుకోండి అని చెప్పి ప్రతి ఒక్కరికి టికెట్లు కొడతా ఉంటాడు. యాజ్ యూజువల్గా ఈ భూమన అభినయ్ రెడ్డిని కూడా ఈ కండక్టర్ అడిగాడు. దీనికి అభినయ్ రెడ్డి చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, ఏయ్ మమ్మల్ని టికెట్లు అడుగుతావా, పక్కన ఫోటోలు ప్లే అవుతున్నాయి చూడండి, మమ్మల్ని టికెట్లు అడుగుతావా ఏంటి నువ్వు మమ్మల్ని టికెట్లు అడుగుతావా, మా chandrababu నాయుడు గారు మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేస్తే నువ్వు మహిళలందరికీ టికెట్లు కొడతావా ఏంటి నీ రుబాబు అని చెప్పి కండక్టర్ మీద ఫైర్ అవుతున్నాడు ఈ భూమన అభినయ్ రెడ్డి. కనీసం ఎందుకు ధర్నా చేస్తున్నామో, ఏ కాజ్ మీద ధర్నా చేస్తున్నామో, ఆ కాజులో ఉన్నటువంటి విషయాలు ఏంటో కూడా తెలియకుండా ధర్నా చేస్తున్నా అంటే మరి నేమనాలో కూడా అర్థం కావట్లే. నిన్నగాక మొన్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు పూర్తయ్యాయి. ఆ బడ్జెట్ సమావేశంలో ప్రతిదాన్ని పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏ ఏ శాఖకి ఏ ఏ పథకానికి ఏదే అభివృద్ధి పనికి ఎంతెంత కేటాయిస్తున్నామో ప్రతిదాన్ని పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు ఆ బడ్జెట్ కేటాయించిన దాంట్లో ఆ శాఖలకు అందకపోయినా, ఆ అభివృద్ధి కార్యక్రమానికి జరగకపోయినా అప్పుడు ధర్నా చేసినా ఒక అర్థం ఉంది. ఎందుకంటే వీళ్ళకి ఆగదు, మీకు పచ్చి భాషలో చెప్పాలంటే ఆగదంటారు చూసారా. సో అర్థం చెప్పడం అనవసరం కానీ, సో అలాంటి కంగారు మనుషులు అనమాట వీళ్ళు. ఒకసారి నిజంగా వాస్తవాలు ఆలోచించుకుంటే ఈ రోజున బస్సు ఎక్కారు కదా, వీళ్ళు బస్సు ఎక్కింది దేనికి? chandrababu నాయుడు గారు ఉచిత బస్సు ప్రయాణం ఉన్నారు కాబట్టి మేము ఉచిత బస్సు ఎక్కేసాం అని చెప్పి అన్నాడు. సరే, ఆడోళ్ళు ఎక్కి అడిగారు, ఈ ప్రశ్నలు లేవనెత్తారంటే ఒక అర్థం ఉంది. మరి అసలు ధర్నా చేస్తూ బస్సులో కూర్చొని ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేస్తానన్నాడు chandrababu నాయుడు అని చెప్పి మాట్లాడుతున్నటువంటి ఈ భూమన అభినయ్ రెడ్డి మరి ఆడోడా మగోడా మీరే కన్ఫర్మ్ చేసి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ఆడవాళ్ళు ధర్నా చేశారనుకో, పోన్లే chandrababu నాయుడు వీళ్ళకి కల్పిస్తానంటున్నటువంటి పథకాన్ని అవలంబించలేదు కాబట్టి వాళ్ళ కసి, ఆ ఆవేదన వాళ్ళ యొక్క ఆ పథకాన్ని అవలంబించుకోవడం కోసం చేస్తానని చెప్పి అనుకోవచ్చు. మరి ఈయన ఎందుకు చేస్తున్నాడు? పోనీ ఈయనతో పాటు ఇంకొక నలుగురు వైసీపీ కార్యకర్తలు వెనకమాల జెండాలు పట్టుకొని chandrababu నాయుడు గారు మాస్క్ వేసుకుని కూర్చొని కనబడతారు చూడండి, అదిగో ఫోటోలు చూడండి. మరి వీళ్ళు ఎందుకు ఎక్కినట్టు అంటే వీళ్ళందరూ మహిళల? పోనీ ఒక రకంగా చెప్తే వీళ్ళు లోనకెక్కి టికెట్ తీసుకుని అంటున్నారంటే వీళ్ళు మహిళలు అనేక అర్థం. ఏమయ్య చెప్పండి అయ్యా భూమన అభినయ్ రెడ్డి గారు, గతంలో మీ నాన్నగారు ఈ ఆర్టీసీ సంబంధం దాంట్లో ఏదో మొత్తాన్ని చేశారు కదా, 4-5 సార్లు ఈ పెంచారు కదా ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచినప్పుడు ఏం చేసావయ్యా నువ్వు? ఈరోజు ధర్నా చేస్తున్నావు కదా. టికెట్ ఫర్ ఎగ్జాంపుల్ ఏలూరు నుంచి రాజమండ్రి వెళ్ళాలంటే 65 రూపాయలు 70 రూపాయలు ఉండేది మేము వెళ్ళినప్పుడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత అయింది తెలుసు? అది 150 160 రూపాయలు అయిపోయింది. అంటే ఎంత వేరియేషన్ అయిపోయింది? సుమారు 70 రూపాయలు వేరియేషన్ వచ్చింది. మరి దీన్ని ఏమంటావయ్యా? 4 సార్లు మీరు ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచారు, వీటిలన్నిట్లు మరి ఒకసారి మాట్లాడితే తల ఎక్కడ పెట్టుకుంటారు మీరు? ఈరోజు ధర్నా చేస్తున్నావు అంటే కాస్త ఆలోచన ఉండాలి కదా. చదువుకున్నావు కదా నువ్వు, చదువుకున్నవాడు కూడా కనీసం ఆలోచన లేకుండా ఇంగిత జ్ఞానం లేకుండా ధర్నా చేస్తున్నావు అంటే నువ్వు నేనేమనాలి? పోనీ ధర్నా చేస్తున్నావు అంటే ఎక్కడ ధర్నా చేయాలి? అదేమన్నా నీ ప్రాపర్టీయా?
ఒక గవర్నమెంట్ వెహికల్ని ఆపేసి, ఒక గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నటువంటి ప్రభుత్వ వాహనాలను ఆపేసి నువ్వు దాంట్లో ధర్నాలు చేస్తావా? ఎక్కి మరీ కూర్చొని ధర్నాలు చేస్తావా? అంటే నిన్ను ఎవరు అడిగేవాళ్ళు లేరన్నా? అందుకే chandrababu Naidu గారు ఈరోజు సివియర్ యాక్షన్ తీసుకున్నారు. ఆర్టీసీ కాంప్లెక్స్లో నుండి వచ్చినటువంటి బస్సుని అడ్డగించిందే కాకుండా మళ్ళీ దాంట్లోకి ఎక్కి రుబాబులు చేస్తున్నావు అంటే మరి నేనేం చేయాలి? గత 5 సంవత్సరాలు మీరు ఏం చేశారయ్యా? ఏ శాఖలో చూసుకుని అవినీతి ఆరోపణలే, అందరికంటే దోచుకున్నారు, దోచుకో దాచుకో పంచుకున్నట్టు విపరీతంగా ప్రతి దాంట్లో ఇదే కదా మీరు చేసింది. అంతేకాకుండా ప్రతి శాఖలో అవినీతి ఆరోపణలు. ఏంటయ్యా మీరు చేసింది? ఏ అభివృద్ధి చేశారు చెప్పు? ఈరోజు మీరు అభివృద్ధుల గురించి పథకాల గురించి మాట్లాడుతున్నారంటే నవ్వుతున్నారు ప్రజలు. కనీసం మీకు అధికారం పోగొట్టుకుని 11 సీట్లు వచ్చినంటే ఒకసారి ఆలోచించండి, ఎంత దారుణంగా పరిపాలన చేశారో ఒక్కసారి ఆలోచించండి. ఈ దాని గురించి ఆలోచించరు. ధర్నాలు చేస్తున్నామంటే కాస్త ఆలోచన ఉండాలి. రీసెంట్గా ధర్నాలు చేయడం మొదలుపెట్టారు. మొన్నటికి మొన్న రైతుల కోసం ధర్నా అన్నారు. రైతులను మోసం చేసింది మీరే, మళ్ళీ రైతుల కోసం ధర్నా అంటే రైతులు చాలా ఎటకరంగా చూస్తున్నారు మీ అంక. రీసెంట్గా కరెంటు ఛార్జీల కోసం ధర్నా అని చెప్పారు. కరెంటు ఛార్జీలు పెంచింది ఎవరో 7 సార్లు 8 సార్లు మీ ప్రభుత్వం వల్లే. మళ్ళీ వాటి కోసం మీరే ధర్నాలు చేస్తారు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదో పెంచేసినట్టు మళ్ళీ వాటి కోసం మీరే ధర్నాలు చేస్తారు. నిన్న యువతి పోరని చెప్పి యువతల కోసం ధర్నా అన్నారు. యువత యువకులు మోసం చేసింది ఎవరో, నిరుద్యోగులు మోసం చేసింది ఎవరో, వీళ్ళన్నింటిని మోసం చేసింది మీరే. మళ్ళీ వాళ్ళందరి కోసం మేమే ధర్నా చేస్తామని చెప్పి మళ్ళీ మీరే ముందుకు వస్తారు. ఈ రోజున మళ్ళీ ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం chandrababu నాయుడు గారు ఇవ్వట్లేదు కాబట్టి దీని మీద కూడా మీరే ధర్నా చేస్తారు. ఏంటయ్యా బాబు మీరు అసలు చేసేది? అర్థం పర్థం లేని వ్యవహారాలు, అర్థం పర్థం లేని విషయాలు చేసుకుంటా మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తారా? ఆలోచన ఉండక్కర్లా, బాధ్యత ఉండక్కర్లా? ఈరోజు ప్రభుత్వ వాహనాన్ని ఆపేసి ఇష్టానుసారంగా చేస్తున్నావు కదా, అడిగేవాళ్ళు లేరనా? కనీసం ఆలోచన ఉండాలి కదా. మనం ఏ డిఫెన్స్లో ఉన్నాము, ఏ పరిస్థితిలో ఉన్నాము, ఈ సిచ్యువేషన్లో ఈ పర్టికులర్ టైంలో ఇక్కడ ధర్నా చేయడం రైట్ are wrong? ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, సో ఎందుకు నెగ్లిజెన్సీ అయింది? ప్రభుత్వం కాస్త టైం తీసుకుంది, ఎందుకు తీసుకుంది, దానికి అంత కాజ్ ఏంటి? ఉగాది లోపిస్తున్నారు కదా, ఉగాది వచ్చేయలేదుగా నీకు. ఏందయ్యా భూమన అభినయ్ రెడ్డి మాట్లాడేది నువ్వు? ఏంటో అర్థం కాని పరిస్థితులు, అర్థం కాని వ్యవహారాలు చేస్తూ ఉంటావు. చదువుకున్నావు, మంచి మేధాశక్తి ఉన్నటువంటి వ్యక్తి, ఇలాంటి నువ్వు చిలిపి పనులు చేయడం, పనికి మాలిన వాటి పనులు చేయడం ఎందుకు వచ్చింది ఉపయోగం లేని పనులు? కూటమి ప్రభుత్వాన్ని ఇండైరెక్ట్గా ఏమి చేయలేక ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని ఈరోజు ధర్నా చేస్తున్నావు, నేనేం చేయాలి? ధర్నా చేస్తున్నావు అంటే నువ్వు మళ్ళీ ఒక మగాడి అనుకుంటున్నావా, ఆడవాళ్ళు అనుకుంటున్నావు? వెళ్ళి లోనకెళ్ళి నేను టికెట్ తీసుకుని అంటే నీకేం రోగం? నువ్వెందుకు తీసుకో టికెట్? నువ్వెందుకు తీసుకో అన్నా? నువ్వన్నా ఆడవాళ్ళవా? నువ్వన్నా నువ్వు మహిళవా ఎన్నావన్నా నువ్వు టికెట్ తీసుకుని అంటానికి? నువ్వు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అన్నావు కదా, మేము టికెట్ తీసుకోము, మా chandrababu నాయుడు గారు మహిళల కోసం టికెట్ అన్నాడు. నువ్వు మహిళను ఒప్పుకోమని దించేస్తారు, అక్కడ వెళ్ళేదారులు దించేస్తారు.
ఎందుకయ్యా అభినయ్ రెడ్డి వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడతావు? కూటమి ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేదో, ఎందుకు చేయలేదో పర్టికులర్గా నిన్న మొన్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో ఎక్స్ప్లెయిన్ చేసింది, సమ్ కాజ్ కూడా వివరించింది. ఆర్టీసీలో అనేక అవకతవకలను అడ్డాన్ని సవరణ చేయాలి. ఆల్రెడీ తెలంగాణ సిచ్యువేషన్ వస్తారు చూడండి, ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వల్ల ఎలాంటి ఇబ్బందులు తలెత్తాయో. మహిళలు మహిళలు కొట్టుకుంటున్నారు అక్కడ, ఆ సీట్ నాది, ఈ సీట్ నాది, అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలని చెప్పి కొట్టుకుంటున్నారు. అలాంటి పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో తలెత్తాలని చెప్పి మీరు భావిస్తున్నారండి? ఇక్కడ మహిళలు మహిళలు కొట్టుకుంటే మీరేం చేసి దాన్ని సునకానందం పొంది ప్రభుత్వం మీద బురద చల్లడం కోసం మీరు చేసేటువంటి పన్నాగాలు. అక్కడ ఆల్రెడీ ఫెయిల్యూర్ అయినట్టు స్పష్టంగా కనబడతా ఉంది. ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం పెడితే దానివల్ల వచ్చినటువంటి లాభాలేంటో, దానివల్ల వచ్చినటువంటి ఇబ్బందులు ఏంటో కళ్ళకు కట్టినట్టు కనబడతా ఉంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణం కనుక ఏర్పాటు చేస్తే దానివల్ల కలిగే పరిణామాలు ఏంటి, ఏ రకంగా ఉంటుందో స్పష్టంగా ఒక క్లారిఫికేషన్ ఉంది కదా. సో ఎలాంటి టైంలో ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేస్తే అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ కూడా ఇక్కడే జరుగుతుంది కదా. అంటే ఇక్కడ మీరు ఒక డిఫెన్స్లోకి వెళ్ళిపోయారు. ఏంటంటే కూటమి ప్రభుత్వం మీద ఎలాగైనా సరే బురద జల్లాలి, వీళ్ళకి మంచి పేరు రానియకూడదు, వీళ్ళ మీద ఏదో ఒకటి బురద జల్లి అసలు వీళ్ళకి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా అగౌరవం ఎదురవ్వాలన్నట్టు కంకణం కట్టుకుని మీరు ఇలాంటి వాళ్ళు పనిచేస్తారు. కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు ఒకసారి చూడండి. అన్న మాట ప్రకారం సూపర్ 6 పథకాలు అవలంబిస్తూ ఉంది. అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తుంది. కేవలం 9 నెలల పరిపాలన మాత్రమే పూర్తయింది. ఈ 9 నెలల పరిపాలన ఏదో సంవత్సరాలు సంవత్సరాలు అయిపోయి ఇక ఈ 4 నెలలతో ఎలక్షన్లు వచ్చేస్తున్నట్టు మీరు చేసేటువంటి బిల్డప్లు చూస్తుంటే ప్రజలు నవ్వుతున్నారండి. అసలు ఏం మాట్లాడుతున్నారో, ఏం చేస్తున్నారో సందర్భం లేకుండా ధర్నాలు చేస్తారు, విషయం ఏమీ లేకుండా కూటమి ప్రభుత్వం నిలదీసేస్తారు. ఏంటో ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు అంటే మీకు ఏం మీ ఇష్టానుసారంగా మాట్లాడుకుని మీ ఇష్టానుసారంగా చేసేస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రం పరిస్థితుల గురించి సరిగ్గా పట్టించుకునే దాఖలాలు ఉండవు, సందర్భాన్ని గుడ్డు నుంచి మాట్లాడరు, ఇక్కడ తీసేళ్ళు అక్కడ అంటారు, అక్కడ తీసేళ్ళు అక్కడ అంటారు, ఇష్టానుసారంగా చేస్తూ ఉంటారు. మళ్ళీ కూటమి ప్రభుత్వం విమర్శిస్తారు. ఇప్పటికైనా అభినయ్ రెడ్డి కాస్త ఓపిక పట్టు, నీకు ఆగట్లేనట్టుంది, కాస్త ఓపిక పట్టు. కూటమి ప్రభుత్వం ఇస్తానన్నది నెరవేర్చకపోతే ఈ బడ్జెట్ సమావేశాలు పొందినటువంటి ఏవైతే ఆ బడ్జెట్లో కేటాయించిన ప్రకారంగా ఇవి జరగకపోతే వాటి మీద ప్రశ్నించు, అంతే తప్ప అర్థం పర్థం లేని ధర్నాలు చేసుకుని నలుగురిలో అవమానపడమాకు, మాలాంటి వాళ్ళతో చెప్పించుకోమాకు.